ఈ విశ్వంలో జరిగిన గొప్ప యుద్ధాల్లో గర్వంగా నిలిచిన ఒకటే ఒక యుద్ధం, ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన మహాసంగ్రామం. ఇది మహాభారతం. ఈ గొప్ప ఇతిహాసంలో ఒక్కో పాత్ర వెనుక ఒక గొప్ప కథ ఉంది. ఆ కథలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆరంభం నుంచి. వేదవ్యాస మహర్షి గణేశుడిని లేఖకుడిగా చేసుకొని మూడు సంవత్సరాలు అఖండంగా చెప్పడం ద్వారా మహాభారత మహాగ్రంథాన్ని రచించారు. మొదలు మహాభారతంలోని ముఖ్యమైన పాత్రల పేర్లు తెలుసుకుందాం. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మొదట శాంతన మహారాజు. అతనికి ఇద్దరు భార్యలు గంగా ఇంకా సత్యవతి. గంగాదేవికి పుట్టినవాడే భీష్ముడు. సత్యవతికి కూడా ఇద్దరు కుమారులు విచిత్రవీరుడు, చిత్రాంగుడు. విచిత్రవీరునికి ఇద్దరు భార్యలు. వారికి పుట్టిన వాళ్ళే ధృతరాష్ట్రుడు ఇంకా పాండురాజు. పెద్దవాడైన ధృతరాష్ట్రునికి గాంధారితో వివాహం జరిగింది. ఇతని సోదరుడే శకుని. ఇతడు మహాభారతంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. గాంధారి మరియు ధృతరాష్ట్రునికి వంద మంది కుమారులు మరియు ఒక్క కూతురు. అందులో మొదటివాడే దుర్యోధనుడు. పాండురాజుకు కుంతి ఇంకా మాద్రితో వివాహం జరుగుతుంది. కుంతికి పుట్టిన వాళ్ళే ధర్మరాజు, భీముడు, ఇక అర్జునుడు. ఇక మాద్రికి పుట్టిన వాళ్ళు నకుల సహదేవులు. వీళ్ళే మన పంచపాండవులు. శాంతన మహారాజుకి ఇంకా గంగాదేవికి వివాహం ఎలా జరిగింది, గంగాదేవి పెట్టిన షరతులు ఏంటి, భీష్ముడు ఎలా పుట్టాడు అనేది మరో భాగంలో తెలుసుకుందాం.
మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. కంటెంట్ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.